ఈ మధ్యకాలంలో కొన్ని చేంజెస్ వచ్చాయి. చిన్నపిల్లల మీద అత్యాచారం జరిగితే కాంప్రమైజింగ్ లేదు, తీసేశారు. కాంప్రమైజ్ అయినా సరే శిక్ష తప్పదు. వాడు 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు ఇచ్చినా వాడికి శిక్ష తప్పదు. కాంప్రమైజ్ అనే సెక్షన్ తీసేశారు. పిల్లల మీద అత్యాచారం చేసిన వాళ్ళకి కాంప్రమైజింగ్ లేవు. కారణం, కలకత్తాలో ఏం జరిగిందంటే ఒక అమ్మాయి మైనర్ బాలికని ప్రేమిస్తానని చెప్పి 3 సంవత్సరాలు అమ్మాయితో తిరిగి మోసం చేశాడు. ఆ అమ్మాయికి 16 సంవత్సరాలు. 16 సంవత్సరాల నుంచి అన్నీ జరుగుతున్నాయి. 17, 17.5 అయ్యేటప్పటికి ఆ అమ్మాయి గర్భవతి. ఎవరికి చెప్పకుండా ఆ అమ్మాయికి అది తీపిచ్చేశాడు. దానివల్ల గర్భాశయంలో ప్రాబ్లమ్స్ వచ్చాయి. జీవితంలో ఇంకెప్పుడు పిల్లలే పుట్టరన్నారు. అప్పటి నుంచి గొడవలు వచ్చాయి. ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు ఏం చేశారంటే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతున్నప్పుడు డైరెక్ట్గా తీసుకెళ్ళి వాడి మీద రేప్ కేసు పెట్టారు. లేదు లేదు, నేను కాంప్రమైజ్ అయిపోతాను, ఎదురు కట్నం ఇచ్చి మరీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అమ్మాయి వాళ్ళు కేసుని విత్డ్రా చేసుకున్నారు. కేసుని విత్డ్రా చేసుకోగానే అక్కడ ఉన్నటువంటి ఒక మహిళా న్యాయవాది ఒకటే క్వశ్చన్ చేసింది, ఏమమ్మా అమ్మాయిని గర్భవతి చేసే వరకు బాగానే ఉండి అది తీపిచ్చేసిన తర్వాత జీవితంలో పిల్లలు పుట్టరు అని చెప్పి బయటికి గెంటేస్తే మీరేమో ఏడ్చుకుంటూ కోర్టు వరకు వచ్చారు. తర్వాత వాడు 10 లక్షలు ఎదురు కట్నం ఇచ్చి అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు. మీరు డబ్బులు తీసుకుని కాంప్రమైజ్ అయిపోయారు. ఇప్పుడు వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తారు, వాడి మీద కేసులన్నీ పోతాయి. 2 సంవత్సరాల తర్వాత వాడు ఇంకో అమ్మాయితో తిరుగుతాడు. అప్పుడు మళ్ళీ మీ అమ్మాయిని విడాకుల కోసం నా దగ్గరికే వస్తావా నువ్వు? ఒకసారి తప్పుదారి అలవాటైన వాడు మళ్ళీ మంచి మార్గంలో ఎలా వెళ్తాడు శిక్ష పడకుండా? శిక్షని 10 లక్షలు పెట్టి కొనేసుకున్నాడు కదా, ఇంకో 5 లక్షలు ఇస్తే డివోర్స్ వచ్చేస్తాయేమో, దానికి కాంప్రమైజా? సో నువ్వు చదువుకుంటున్నావా, చదువు కొనుక్కుంటున్నావా? చదువుకుంటున్నావా, చదువు కొనుక్కుంటున్నావా? చదువుకుంటున్నావు కదా, ఆలోచించండి. తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు. ఎక్స్పెషల్లీ చిన్నపిల్లల విషయంలో తప్పు చేసిన వాడిని అస్సలు క్షమించకూడదు. కారణం, ఈ వయసులోనే ఇన్ని తప్పులు చేస్తే వాడికి ఇంకా 50 సంవత్సరాల వయసు ఉంది. ఈ 20 ఏళ్ళకే వాడు తప్పు చేశాడంటే వాడికి ఇంకా 70 ఏళ్ళు వచ్చేవాడు వాడు బతుకుతాడు కదా. అంటే ఈ 50 సంవత్సరాలు ఎన్ని తప్పులు చేయొచ్చు? అందుకనే తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు. కాంప్రమైజ్ అయిపోతే, పెళ్లికి ఒప్పుకున్న అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసేస్తే ఇవన్నీ అయిపోతాయేమో అని మీరు అనుకుంటున్నారు. తర్వాత మళ్ళీ అది తిరిగి వాళ్ళిద్దరి మధ్యన గొడవలు వచ్చి మీ అమ్మాయి వేరే వాడితో మాట్లాడుతుందని చెప్పి కావాలని లేనిపోని అనుమానాలు పుట్టించి డివోర్స్ ఇచ్చేస్తారు.
అప్పుడు మీరు వెళ్ళి రేప్ కేసు పెట్టడానికి కుదరదు. అప్పుడు మా అమ్మాయికి అన్యాయం జరిగిందంటే కుదరదు. ఎందుకంటే ముందు మీరే కాంప్రమైజ్ అయ్యి ఆ కేసులన్నీ తీసేసి వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తారు. ఇప్పుడు అర్థమైందా ఎందుకు ఆ కాంప్రమైజింగ్ సెక్షన్ తీసేశారు అని చిన్నపిల్లల కోసం? సో చిన్నపిల్లల మీద అత్యాచారం జరిగితే కాంప్రమైజింగ్స్ లేవు, ఉన్న హైకోర్టు ఒప్పుకోద్దాన్ని. వాడు జీవితంలో ఇంకోసారి తప్పు చేయను, జీవితాంతం మన అమ్మాయితోనే ఉంటాను అని వాడు గ్యారంటీ ఇస్తాడా? పెళ్లి చేసిన పెద్ద మనుషులు గ్యారంటీ ఇస్తారా? మరి ఎవరు గ్యారంటీ ఇవ్వనప్పుడు ఏ భరోసా మీద మనం వాడికి ఇచ్చి పెళ్లి చేస్తాము? భారం దించుకోవడానికే కదా. తల్లిదండ్రులు ఆ పిల్ల యొక్క భారం దించుకోవడానికే కదా ఆ యొక్క పెళ్లి చేసేది. నిజంగా వాళ్ళిద్దరూ కష్టపడి కలిసి ఉంటారా? నీ భారం దించుకోవడానికే పరువు అనే ఒక పేరు పెట్టి మన పిల్లని తీసుకెళ్ళి మళ్ళీ ఆ కసాయోడికే ఇచ్చి పెళ్లి చేస్తాం. వాడు ఎప్పుడు గొంతుకొస్తాడో తెలియదు. అర్థమవుతుందా అమ్మ ఇప్పుడు ఎందుకు కాంప్రమైజ్ కాకూడదో? చిన్నపిల్లల అత్యాచారం విషయాల్లో ఖచ్చితంగా సఖీ వాళ్ళని, భరోసా వాళ్ళని, కోర్టులో ఉన్న న్యాయవాదుల్ని, జడ్జిల్ని, డిఐజీలు, డిఎస్పీలు, ఎస్పీలు, ఏసీపీలు ఇంతమంది ఉన్నారు. వాళ్ళు ఎంతో కష్టపడి ఇన్వెస్టిగేషన్స్ చేసి పలానా వ్యక్తి తప్పు చేశాడని నిరూపించే టైంకి మీరు వెళ్ళి ఓ 10 లక్షలు తీసుకుని ఎవరికి తెలియకుండా రాత్రి రాత్రి అమ్మాయికి ఇచ్చే పెళ్లి కూడా చేసేస్తారు. చెప్పను కూడా చెప్పరు. రాత్రికే పెళ్ళి అయిపోతే తెల్లారితే జడ్జిమెంట్. చట్టాలతో ఆటలు ఆడుకోకూడదు, అస్సలు ఆడుకోకూడదు. మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను, చట్టాలతో ఆటలు ఆడుకోకూడదు. చాలా చట్టాలు ఉన్నాయి. ఇక్కడ వరకు క్లారిటీ వచ్చిందా ఇప్పుడు?